అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome back to Manam T V. నేను మీ పవన్ పేస్వాడ. ఒక బ్రేకింగ్ న్యూస్, ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఈరోజు వైసీపీ పార్టీ వెన్నుపోటు దినంగా జరుపుతున్న నేపథ్యంలో విజయనగరంలోని ఆయన నియోజకవర్గం చీపురుపల్లిలో ఆయన ఒక రోడ్ షోలో పాల్గొనడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ వ్యాన్ పై ఉండి బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్న క్రమంలో తీవ్ర అస్వస్థతకు లోనై ఆ వ్యాన్ పైనే కింద పడిపోవడం జరిగింది. అక్కడ ఉన్న కార్యకర్తలు ఆయన గరివిడి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లుగా సమాచారం అందుతుంది. అసలు బొత్స సత్యనారాయణకి ఏమైంది? గతంలో కూడా ఆయన ఇలానే మాట్లాడేటప్పుడు, ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు చాలా సార్లు ఇలా అస్వస్థతకు లోనైనట్లు తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో ఆయనకి గుండెకు స్టంట్ కూడా వేసినట్టు తెలుస్తా ఉంది. అసలు బొత్స సత్యనారాయణ ప్రజెంట్ ఆరోగ్య పరిస్థితికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఏమైంది ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణకి ఏమైంది? ఉన్నపాటుగా ఆయన తీవ్ర అస్వస్థతకు లోనై కింద పడిపోవడం జరిగింది. గతంలోనే ఆయనకి గుండెకు స్టంట్ వేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుత ఆరోగ్య పరిస్థితి పైన అప్డేట్స్ ఏంటన్నా?
ఎస్, ఆ మండలిలో ప్రతిపక్ష నాయకుడు వైసీపీ ఎమ్మెల్సీ ఆ చీపురుపల్లి విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లా చీపురుపల్లికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కూడా ఆయన. అక్కడ ఆ నియోజకవర్గంలో వెన్నుపోటు దినోత్సవం వైసీపీ పార్టీ పిలుపు మేరకు ఇవాళ వెన్నుపోటు దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు. అందులో భాగంగా బహిరంగ సభ ర్యాలీ చేస్తూ ఉండగా ఒక్కసారిగా అకస్మాత్తుగా వ్యాన్ మీద నుంచి స్పృహ తప్పి బొత్స సత్యనారాయణ పడిపోవటం అయితే జరిగింది. అయితే వెంటనే కార్యకర్తలు తేరుకొని ఆయన హాస్పిటల్కి పంపించడం జరిగింది. అయితే ఇది వడదెబ్బ కారణంగా జరిగిందా లేదా హార్ట్ స్ట్రోక్ వచ్చిందా అనేటువంటిది ఇంకా బయటికి డాక్టర్ నివేదిక వచ్చిన తర్వాత కానీ కన్ఫర్మేషన్ ఇచ్చుకోలేం. ఇది కేవలం వడదెబ్బ, హార్ట్ స్ట్రోక్ అనేటువంటిది డాక్టర్లు కన్ఫర్మేషన్ తోటి బయటికి ఒక బులెటిన్ విడుదల చేస్తే తప్ప మనం కన్ఫర్మేషన్కి రాలేం. కానీ ఏది ఏమైనా ఒక బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ అని చెప్పుకోవచ్చు. ఇలా కార్యకర్తల ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ అభిమానులు, వైసీపీ కార్యకర్తలంతా కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఆయనకి మెరుగైన వైద్య చికిత్స అందుతుంది అని చెప్ చెప్పక తప్పదు. ఒక విషయం మాత్రం చాలా క్లారిటీ గమనించాలి. ఇలా వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెన్నుపోటు దినోత్సవాలు జరుపుతుంది. ఈ పిలుపునిచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆంధ్రప్రదేశ్లో లేరు, బెంగళూరు వెళ్ళిపోయారు. వైసీపీ పార్టీ నేతలు ఎక్కడికక్కడ ఆ నియోజకవర్గాల్లో వెన్నుపోటు దినోత్సవాలు జరుపుతూ ఉన్నారు. అందులో భాగంగానే చీపురుపల్లి నియోజకవర్గంలో, తన సొంత నియోజకవర్గంలో బొత్స సత్యనారాయణ గారు మొన్న ఎన్నికల్లో అక్కడి నుంచి ఓడిపోయారు. అదే నియోజకవర్గంలో ఇలా వెన్నుపోటు దినోత్సవాన్ని జరుపుతూ పెద్ద ఎత్తున బహిరంగ సభ, ర్యాలీ పెట్టుకున్నారు. ఆ కార్యక్రమంలో పాల్గొంటుండగానే ఉపన్యాసం ఇచ్చి ర్యాలీ చేస్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోవడం జరిగింది ఓ వ్యాన్ మీద నుంచి. ఆ పరిస్థితుల్లో కార్యకర్తలు వెంటనే ఆయన్ని ఆసుపత్రిలో చేర్పించడం అయితే జరిగింది. ఆయన ఆరోగ్యం మీద ఇంకా క్లియర్ కట్ ఇన్ఫర్మేషను రావాల్సి ఉంది పవన్.
అయితే ఇది వేసవి కాలం కావడంతో గత కొన్ని రోజులుగా ఆయన కొంత అనారోగ్యానికి కూడా గురైనట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఈ రోడ్ షోలో పాల్గొన్న బొత్స సత్యనారాయణ పైన గొడుగు లాంటివి కూడా ఏర్పాటు చేశారు. అయినా కూడా ఆయన కొంత అస్వస్థతకు లోను కావటం, తిరిగి ఆ వ్యాన్ పైనే పడిపోవటం, ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు తెలుస్తుంది. కార్యకర్తలు ఏం చెప్తున్నారు? దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా వెల్లడించారా? బొత్స సత్యనారాయణకు అసలు ఏమైందని?
ఎస్, డాక్టర్ అయితే ఇంతవరకు ఓపెన్గా బయటకు వచ్చి చెప్పింది లేదు, కానీ మీడియాలోనే రకరకాల కథనాలు ప్రచారం అవుతూ ఉన్నాయి. మనం వాటిని కన్ఫర్మేషన్ లేకుండా చెప్పలేము. ఆయన బాగుండాలని మనం మనసారా కోరుకుంటుంది, మనం టీవీ కోరుకుంటుంది. కానీ ఏది ఏమైనా ఒక ఆందోళనకర విషయం. ఇది మొదటిసారి కాదు, ఆయన గతంలో కూడా శ్రోత పడిపోయారు. అయితే గతంలో వడదెబ్బల కారణంగా మాత్రమే పడిపోవడం జరిగింది. అయితే ఆయనకి హార్ట్ గుండెకి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా గతంలో ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఆయన పడిపోవాల్సి వచ్చింది? హార్ట్ ప్రాబ్లంతో స్లో తప్పి పడిపోయారా, లేదు వడదెబ్బ కారణంగా పడిపోయారా? ఎందుకంటే గతంలో
అన్న కార్తీక్ అన్న, మనం గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో పోస్టులు చాలా పోస్టులు చూస్తా ఉన్నాం. గుండెపోటుతో ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నటువంటి మనుషులను మనం చూస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో బొత్స సత్యనారాయణ పడిపోయిన విధానం కూడా అలానే ఉంది. సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే మీడియా ఛానల్స్లో కావచ్చు, రకరకాల ఊహాగానాలు వ్యాప్తి చెందుతా ఉన్నాయి. ఒక పక్క సింపతి కోసమే ఇది జరుగుతూ ఉందని చెప్పి కొంతమంది కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనా బొత్స సత్యనారాయణ ఆరోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి దీంట్లో తప్పుడు ప్రచారాలు దయచేసి చేయొద్దని కోరుకుందాం. ఇక బొత్స సత్యనారాయణ పడిపోయిన విధానం చూస్తే మనం సోషల్ మీడియాలో ఇటీవల కాలంలో చూస్తున్న చాలా వీడియోల మాదిరిగానే బొత్స కూడా కుప్పకూలిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ఆయన గుండెపోటుకే గురయ్యి ఉంటారు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. దీంట్లో ఎంతవరకు నిజం ఉండొచ్చు ఏంటన్నా?
ఎస్ అంటే దానికి ఎస్ దానికి ఉన్నటువంటి కారణాలు ఏంటంటే ఆ పడిపోతున్నటువంటి విధానం, ఆ విధానం చాలా క్లియర్గా చూడు, కళ్ళు తేల వేస్తూ ఆయన పడిపోతున్నటువంటి విధానం కొంత అనుమానాలు తావిస్తుంది. అంటే గుండెపోటుతో ఆయన కింద పడిపోయి ఉంటారు అనేటువంటి ఒక అనుమానాలు తావిస్తుంది. నిజానికి ఆయన హార్ట్కి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టు కూడా ఇప్పటికే తెలుస్తూ ఉంది. కాబట్టి ఆయన గుండెపోటు ఏమైనా వచ్చి ఉండొచ్చా అనేటువంటి ఒక కీలకమైనటువంటి అనుమానం కలుగుతూ ఉంది. అయితే ఇక్కడ మనం కీలకంగా చెప్పుకోవాల్సింది అంటే కరోనా తర్వాత పో పోస్ట్ కరోనా లక్షణాలు అనాలి. ఉన్న పలానా ఏదో ఒక పనిలో ఉంటూ ఒక్కసారిగా సోదప్పి పడిపోయి ఇక ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్న వాళ్ళు, హాస్పిటల్లో జాయిన్ అవుతున్న వాళ్ళు మనం కరోనా తర్వాత చూస్తున్నాం. కరోనా తర్వాత సహజంగా మనిషి హార్ట్ చాలా వీక్ అయింది, కరోనా వైరస్ గుండె మీద చాలా ఇబ్బందులు చూపించింది అని చెప్పేసి గతంలో అనేక రకాల కథనాలు మనం చూసి ఉన్నాం. అయితే సరే, కరోనా వ్యాక్సిన్ కారణంగా గుండె పలచన పడిందని, లేదా కరోనా వైరస్ కారణంగా పలచన పడిందని రకరకాల వివాదాలు దీంట్లో ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఒక వ్యక్తి షాపింగ్ మాల్కి వెళ్ళి షాపింగ్ చేసుకుంటూ ఉన్న పలానా కింద శ్రోత పడిపోయాడు. వెంటనే అతను మరణించినట్టు కూడా ధృవీకరించడం జరిగింది. ఇలాంటి సంఘటనలు అనేకం ఉన్నాయి, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి, దేశవ్యాప్తంగా కూడా ఉన్నాయి.
అన్న ఇక్కడ బొత్స సత్యనారాయణ విషయానికి వస్తే ముందుగా ఆయన మొన్న స్టంట్ వేసిన దగ్గర నుంచి కొంత ఆహార నియామకాలు నియామక ఆ నియామకాలు కూడా పాటించినట్టు తెలుస్తుంది. అంటే కొంత డైట్ ఫాలో అవుతున్నట్లు, బరువు తగ్గడం కోసం ఆయన కొన్ని కఠిన నిబంధనలు పాటిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఆయన డైట్లో భాగంగానే కొంత నీరసమయ్యారని, అయినా కూడా ఈ వెన్నుపోటు దినోత్సవంలో పాల్గొనడానికి వచ్చారు. ఈ నేపథ్యంలో ఆయన అస్వస్థతకు గురయ్యారని తెలుస్తుంది. ఈ ఎలా చూడాలన్నా?
ఎస్, వయసు రీత్యా కొద్దిగా ఏదుడు పర్సన్ కాబట్టి ఆల్రెడీ అతనికి ఉండేటువంటి రకరకాల ప్రాబ్లమ్స్, నువ్వు అన్నట్టు డైట్ సిస్టంలో ఉన్నటువంటి ఇష్యూస్, ఎందుకంటే డైట్ మెయింటైన్ చేయడంలో కూడా ఒక్కసారిగా తినకుండా ఉంటే నీరసించేటువంటి అవకాశం ఉంటుంది. రోజు ఒకవేళ తినకపోయినా సరే ఇంట్లో కూర్చుంటే ఉండేటువంటి పరిస్థితి వేరు, బయటకు వచ్చి కార్యక్రమాల్లో పాల్గొంటే ఖచ్చితంగా ఓపిక కావాలి. అందులోనూ జనాలు పెద్ద ఎత్తున క్రౌడ్కి గురైనప్పుడు కొద్దిగా అసహనంగా గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండోది, గత రెండు మూడు రోజులుగా ఉష్ణోగ్రతలు కూడా విపరీతంగా పెరుగున్నాయి, ఎండ కూడా గట్టిగా కొడుతుంది. యాక్చువల్గా మే నెలలోనే కొంత ఋతుపవనాలు వచ్చి వాతావరణ పరిస్థితులు మెరుగుపడ్డప్పటికీ కూడా మళ్ళా గత రెండు మూడు రోజులుగా ఎండ గట్టిగా కొడుతూ ఉంది, ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగి ఉన్నాయి. ఆ పరిస్థితులు ఓపెన్ ట్యాప్లో ర్యాలీ చేస్తున్నారు ఆ ఆయన. సో ఖచ్చితంగా ఎండ గట్టిగా కొట్టే అవకాశం ఉంది. ఆల్రెడీ అతని డైట్ సిస్టమ్ వల్ల కొంత ఆరోగ్యం కూడా నీరసించి ఉండే అవకాశం ఉంది. అందులోనూ ప్రజల్లో అంతమంది మధ్యలో కొంత గందరగోళంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే ఒకదానికొకటి ప్రభావం నేను అంటాం. ఒకటి క్రౌడ్లో ఆయన ఉండాల్సి రావటం, రెండోది ఇంట్లో ఉండకుండా విశ్రాంతి తీసుకోకుండా ఆయన ప్రోగ్రాంలో ఉండటం, తర్వాత డైట్ సిస్టమ్ వల్ల వచ్చినటువంటి నీరసం, ఎండ వల్ల కలిగినటువంటి ఇబ్బంది, ఈ తర్వాత ఇలా రకరకాల ఒక ఒక సమస్యకి కారణాలు అనేక ఉంటాయి. అలానే ఇప్పుడు ఎదురైనటువంటి ఇబ్బంది కూడా కారణాలు అనేక ఉండొచ్చు. కానీ ఏమైంది అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా డాక్టర్ నివేదిక వచ్చిన తర్వాత మాత్రమే ధృవీకరించగలం. కానీ ఏది ఏమైనా ఒక ఆందోళనకర విషయం చెప్పాలి. ఉత్తరాంధ్రలో బొత్స సత్యనారాయణకి మంచి పట్టుంది. ఈ చీపురుపల్లి నుంచి అనేకసార్లు ఎమ్మెల్యేగా నియమితులయ్యారు. ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీకి పీసీ అధ్యక్షుడిగా పనిచేశారు. సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితం, రాజకీయ అనుభవం ఆయనకుంది. గతంలో ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆయన సేవలు అందిస్తూ ఉన్నారు. వైసీపీ పార్టీలో చాలా క్రియాశీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో ఐదుకి ఐదు సంవత్సరాలు మంత్రి పదవి ఆయన కొనసాగించడం జరిగింది. అది కీలకమైన శాఖలు కూడా ఆయన మంత్రిగా చేయటం జరిగింది. మున్సిపల్ శాఖ, విద్యాశాఖ ఇలాంటి కీలకమైనటువంటి శాఖలకు ఆయన మంత్రిగా ఉండటం జరిగింది. అలాంటి వ్యక్తి, సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, పెద్ద ఎత్తున ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి, మాస్ లీడర్షిప్ ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఒక్కసారిగా అకస్మాత్తుగా స్పృహ తప్పి కింద పడిపోవడం మీద వైసీపీ కార్యకర్తలు అయితే ఏంటి, బొత్స సత్యనారాయణ అభిమానులు అయితే ఏంటి, కొంత ఆందోళనకైతే గురవుతున్నారు పవన్.
రైట్, మొత్తానికి బొత్స సత్యనారాయణ రోజు ఉన్న పాటుగా కుప్పకూలిపోవటం కొంత ఆందోళన కలిగిస్తుంది. ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు ఇది కొంత ఆందోళన రేకెత్తిస్తుంది. ఆయన కొన్ని రోజులుగా పాటిస్తున్నటువంటి డైట్ లో భాగంగానే కొంత అస్వస్థతకు లోనయ్యారని, ఆ నీరసం వలనే ఇలా జరిగిందని కొంతమంది చెప్తుంటే, లేదు ఇది గుండెపోటుకు గురైన కొంత వదంతులు అయితే వ్యాపిస్తున్నాయి. ఏదేమైనా వైద్యుల ప్రకటన వచ్చే వరకు వేచి చూడాలి. బొత్స సత్యనారాయణకు ఏమైందనేది వైద్యుల ప్రకటన తర్వాత మాత్రమే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కోరుకుందాం బొత్స సత్యనారాయణ తిరిగి ఆరోగ్యంగా తిరిగి రావాలని చెప్పేసి, మళ్ళీ ప్రజాసేవలో పాల్గొనాలని చెప్పేసి మనం టీవీ తరపున కూడా ఆకాంక్షిద్దాం. Thank you.